అల్లూరి జిల్లా HUKUMPETA మండలంలో బాకూరు బొడ్డపుట్టు పంచాయతీలో పంచాయతీ భవనాన్ని నిర్మించాలని గ్రామస్తులు ఆందోళన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, స్వాతంత్రం వచ్చి 75 ఏళ్లు గడుస్తున్నా మాకు పంచాయతీ భవనం లేకపోవడంతో పలుమార్లు అధికారులు ఫిర్యాదులు చేయడంతో పంచాయతీ భవనం మంజూరు చేశారని, అయితే మా పంచాయతీ కేంద్రంలోని ఆ భవనం ఏర్పాటు చేయాలని, వేరే గ్రామాలకు భవనం నిర్మిస్తే దాన్ని అడ్డుకుంటామని తెలిపారు. మా గ్రామంలో పంచాయతీ భవనానికి స్థలాన్ని ప్రత్యేకంగా కేటాయించడానికి సిద్ధంగా ఉన్నామని, అధికారులు స్థల పరిశీలన చేసి పంచాయతీ భవనాన్ని నిర్మించి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
బొడ్డపుట్టు పంచాయతీ కేంద్రంలోని బొడ్డపుట్టు గ్రామానికి పంచాయతీ భవనం నిర్మించాలి, నిర్మించాలి. వేరే గ్రామానికి పంచాయతీ భవనం నిర్మిస్తే ఊరుకోం, ఊరుకోం.
చలం. మాది బి బొడ్డపుట్టు గ్రామం, బొడ్డపుట్టు పంచాయతీ. మాకు స్వాతంత్రం వచ్చేసి ఇన్ని సంవత్సరాలు అయినా సరే మాకు కనీస సౌకర్యాలు అంటే సీసీ రోడ్ కానీ, వీధి డ్రైనేజీలు కానీ, కనీసం బల్బులు లాంటి శాంక్షన్ అయినా సరే బొడ్డపుట్టు పంచాయతీలో కనీసం ఒక బల్బు కూడా ఇప్పుడు దాకా ఇవ్వలేదు. అలాగే ప్రతిసారి మేము అది న్యాయంగా మేము ప్రజలందరూ కలిసి ఒక సర్పంచ్ ఎన్నుకొని న్యాయంగా అతను పరిపాలిస్తారని మేము ప్రతిసారి మేము అతనికే ఓటేసి గెలిపిస్తున్నాము. కానీ మాకు న్యాయపరంగా ఇప్పటిదాకా ఎప్పుడు కూడా అతను సర్పంచ్ అయ్యి గెలిచి కనీసం గ్రామానికి కావచ్చు, అంటే ఈ ఎనిమిది గ్రామాల్లో మా గ్రామ పంచాయతీలో ఎనిమిది గ్రామాల్లో కనీస అభివృద్ధి చేయకుండా అతను సర్పంచ్ అయ్యేసి అతను అంటే అతని గ్రామంలోనే అభివృద్ధి చేసుకుంటున్నాడు తప్ప ఈ గ్రామంలో అంటే పంచాయతీలోని ఏ గ్రామాన్ని కూడా కనీస సౌకర్యాలు కూడా కల్పించలేని పరిస్థితి ఈ రోజు ఉంది. అలాగే మాకు స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినా సరే మాకు గ్రామ పంచాయతీ భవనం అనేది లేదు. అదేవిధంగా ఈ మీటింగ్లో అంటే గ్రామ సభలు కావచ్చు, ఏదైనా సరే ఇతర మీటింగ్లో ఏం జరిగినా సరే ఈ సరౌండింగ్లు అంటే ఒక చెట్టు కింద ఒక పుట్ట కింద జరుపుతున్నారు తప్ప ఒక పంచాయతీ భవనం అనేది స్థానికంగా మాకు ఈ గ్రామంలో లేదు. ఈ ప్రభుత్వమే కాదు, మేము ఇంతకు ముందు వచ్చిన ప్రభుత్వం వైసీపీ కావచ్చు, ఏదైనా సరే ఆ ప్రభుత్వాలకు మేము ప్రతిసారి మేము అర్జీ పెట్టుకుంటున్నాము, దరఖాస్తు రాసుకుంటున్నాము, ఆల్రెడీ పెట్టాము దరఖాస్తులు కూడా ఇంతకు ముందు చాలా పెట్టాము. ఏ ప్రభుత్వం కూడా మాకు స్పందించలేదు. అదేవిధంగా ఇప్పుడు శాంక్షన్ అయింది 417 గ్రామాలకి 10 గ్రామ పంచాయతీలకి పంచాయతీ భవనాలని శాంక్షన్ అయింది. పంచాయతీ భవనం శాంక్షన్ అయిన కారణంగా అంటే అందులో మా బి బొడ్డపుట్టు గ్రామ పంచాయతీలో శాంక్షన్ అయింది. ఈ పంచాయతీ భవనం శాంక్షన్ అయిన కారణంగా అంటే మేము స్వచ్ఛందంగా మా గ్రామంలో ఈ స్థల పరిశీలన చేసి స్థలం అనేది కేటాయించడం జరిగింది అధికారులకి. కావున మా గ్రామ పంచాయతీలో ఈ స్థలం మళ్ళీ రీసర్వే చేసి కొలతలు తీసుకొని ఇదే గ్రామంలో ఇదే పంచాయతీలో మళ్ళీ పంచాయతీ భవనం నిర్మిస్తారని ఆశిస్తూ thank you.
అందరికీ నమస్కారం. నా పేరు బోయిన అజయ్. నేను పీసా కమిటీ ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. HUKUMPETA మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా, బొడ్డపుట్టు పంచాయతీ. మాకు ముఖ్య కారణం ఏంటంటే, పంచాయతీ అనగా పంచాయతీలోని ఏది వచ్చినా, ఏ గ్రాంట్ అయినా సరే పంచాయతీకి తెలియజేయాలి. ఎవరైనా సరే, సర్పంచ్ కానీ వార్డు మెంబర్లు కానీ మాకు ఇన్ఫార్మ్ చేయకుండా సర్పంచ్ గారు అప్పుడు ఇక్కడ జియో ట్యాగింగ్ చేయలేదు. మామూలుగా ప్లేస్ కోసం ఎంక్వైరీ చేసాడు. సరే, బొడ్డపుట్టు పంచాయతీ కాబట్టి ఇక్కడే కట్టిస్తానని అన్నాడు. తర్వాత వచ్చేసరికి ఎలా జరిగిందంటే, మాకు తెలియకుండా దబ్బగారి గ్రామంలోనే జియో ట్యాగింగ్ చేసి పునాది తవ్వించాడు. మాకు ఎటువంటి కారణం తెలియదు కూడా మాకు. అసలు పునాది తవ్వించిన తర్వాత అది పంచాయతీ బిల్డింగ్ కట్టుతున్న సంగతి తెలియదు. రాను రాను అలా తెలిసింది. తర్వాత తెలిసిన తర్వాత ఏమన్నాడంటే, బొడ్డపుట్టులోని కట్టండి బాబు, ఇన్ఫార్మ్ చేయాలి, నాకు సహకరించనని చెప్పాడు. అది కరెక్ట్ కాదు సర్పంచ్ గారు. దయచేసి మీరు, మేము స్వచ్ఛందంగా మీకు సర్పంచ్గా ఎన్నుకున్నాం. మాకు ఎనిమిది గ్రామాల సర్పంచ్ నువ్వు కాబట్టి న్యాయంగా బొడ్డపుట్టు గ్రామంలోని బొడ్డపుట్టు పంచాయతీలోనే బిల్డింగ్ కట్టాలా. ఇప్పుడు HUKUMPETA మండలం ఉన్నది, HUKUMPETA మండలం ఉన్నది సార్, అది HUKUMPETA మండలం తహసీల్దార్ ఎంఆర్ఓ ఆఫీస్ దూరం అనేసి దగ్గర కట్టుకోం కదా. ఇప్పుడు పంచాయతీ బిల్డింగ్ ఎక్కడ గ్రాంట్ అయ్యింది? పంచాయతీ బొడ్డపుట్టు గ్రామంలోనే శాంక్షన్ అయింది కాబట్టి అక్కడే కట్టాల. ఇప్పుడు ఆ దూరం అయిపోతుంది అనేసి ఇప్పుడు ఏకంగా మీరు అలాగా నీవు సొంత నిర్ణయాలతోటి నీ దగ్గరగా అనుకోవడం అది కరెక్ట్ కాదు, చట్టరీత్యా నేరం కూడా అది. మాకు హక్కు ఉన్నది బొడ్డపుట్టు పంచాయతీ.
కొండబాబు, ఈ గ్రామానికి వార్డు మెంబర్గా చేస్తున్నాము. HUKUMPETA మండలం, ఈ బొడ్డపుట్టు గ్రామ పంచాయతీ. పంచాయతీ అనగా పంచాయతీలోనే పంచాయతీ బిల్డింగ్ గ్రాంట్ అయింది కాబట్టి పంచాయతీకే కట్టాలని కోరుకుంటున్నాం మేము. అలాగే మరి కలెక్టర్ గారికి కూడా రెండు సార్లు కలసడం అయింది. అలాగే మన వినోదొర గారికి, ఇన్ఛార్జి గారికి కూడా కలియడం జరిగింది. మీరు ప్లేస్ ఇస్తే 20కి 20 మీటర్లు ఇస్తే అక్కడే కడతామని చెప్పినారు. నాయకులు కూడా సహకరిస్తున్నారు కాబట్టి మన ఎనిమిది గ్రామాల వారు కూడా నా వార్డు మెంబర్తో సహా అందరు కూడా ఏకమై ఇక్కడ బొడ్డపుట్టు హెడ్ క్వార్టర్లోనే పంచాయతీ భవనం నిర్మించాలని కోరుకుంటున్నాను.
బొడ్డపుట్టు పంచాయతీ కేంద్రంలోని పంచాయతీ భవనం నిర్మించాలి, నిర్మించాలి. బొడ్డపుట్టు పంచాయతీ కేంద్రంలోని పంచాయతీ బిల్డింగ్ నిర్మించాలి, నిర్మించాలి. పంచాయతీ భవనం వేరే గ్రామంలో నిర్మిస్తే ఊరుకోం, ఊరుకోం. పంచాయతీ భవనం కేంద్రం వేరే గ్రామానికి నిర్మిస్తే ఊరుకోం, ఊరుకోం. బొడ్డపుట్టు పంచాయతీ కేంద్రంలోని బొడ్డపుట్టు గ్రామానికి పంచాయతీ భవనం నిర్మించాలి, నిర్మించాలి. వేరే గ్రామానికి పంచాయతీ భవనం నిర్మిస్తే ఊరుకోం, ఊరుకోం.
నా పేరు కొండిబా మత్స్యరాజు, అల్లూరి సీతారామరాజు జిల్లా, HUKUMPETA మండలం, బొడ్డపుట్టు పంచాయతీ, బొడ్డపుట్టు గ్రామంకి చెందినటువంటి. ఇటీవల ఈ ప్రభుత్వం నుంచి పంచాయతీ భవనం ఇటీవల 32 లక్షలు శాంక్షన్ అయి ఉన్నది. మరి దానికి ఈ పంచాయతీ బొడ్డపుట్టు కట్టకూడదు, మరి వేరే గ్రామానికి కట్టాలనేసి మరి ఈ బుడ్డపుట్టు స్థానిక సర్పంచ్ అయిన సూపర్ సర్పంచ్ పాడి బాలన్న గారు ఆధిపత్యంతోనే మరి ఈరోజు ఇక్కడ కట్టకుండా వేరే గ్రామానికి కట్టడానికి ఆదేశాలు ఇచ్చినారు. మరి అది ఆ ఆదేశాలు మాకు తగదనేసి మేమైతే హెచ్చరిస్తున్నాం. కాబట్టి తక్షణమే ఆయన ఆలోచన మార్చి హెడ్ క్వార్టర్లోనే కట్టాలని మరి పునరాలోచన ఆలోచన చేయాలనేసి మేము మా గ్రామస్తులందరూ, అలాగే మరి బందమమడి గ్రామస్తులు, మరి చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా కోరడం జరుగుతుంది. కాబట్టి తక్షణమే మాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. నా పేరు కొండిబా మత్స్యరాజు, అల్లూరి సీతారామరాజు జిల్లా, HUKUMPETA మండలం, బుడ్డపుట్టు పంచాయతీ, బుడ్డపుట్టు గ్రామంకి చెందినటువంటి. ఇటీవల ఈ ప్రభుత్వం నుంచి పంచాయతీ భవనం ఇటీవల 32 లక్షలు శాంక్షన్ అయి ఉన్నది. మరి దానికి ఈ పంచాయతీ బుడ్డపుట్టు కట్టకూడదు, మరి వేరే గ్రామానికి కట్టాలనేసి మరి ఈ బుడ్డపుట్టు స్థానిక సర్పంచ్ అయిన సూపర్ సర్పంచ్ పాడి బాలన్న గారు ఆధిపత్యంతోనే మరి ఈరోజు ఇక్కడ కట్టకుండా వేరే గ్రామానికి కట్టడానికి ఆదేశాలు ఇచ్చినారు. మరి అది ఆ ఆదేశాలు మాకు తగదనేసి మేమైతే హెచ్చరిస్తున్నాం. కాబట్టి తక్షణమే ఆయన ఆలోచన మార్చి హెడ్ క్వార్టర్లోనే కట్టాలని మరి పునరాలోచన ఆలోచన చేయాలనేసి మేము మా గ్రామస్తులందరూ, అలాగే మరి బందమమడి గ్రామస్తులు, మరి చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా కోరడం జరుగుతుంది. కాబట్టి తక్షణమే మాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.